Bethesda స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక.
సంఖ్యాకాండం 12వ అధ్యాయం మొదటి నుండి 3 వచనాల వరకు. మోషే కూషు దేశపు స్త్రీని పెళ్లి చేసుకుని ఉండెను కనుక అతడు పెళ్లి చేసుకుని ఆ స్త్రీని బట్టి మిర్యాము అహరోనులు అతనికి విరోధముగా మాట్లాడేది. వారు మోషే చేత మాత్రమే యెహోవా పలికించనా, ఆయన మా చేతను పలికింపలేదా అని చెప్పుకొనగా యెహోవా ఆ మాట వినెను. మోషే భూమి మీద ఉన్న వారందరిలో మిక్కిలి సాత్వికుడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. మోషే ఎవరిని పెళ్లి చేసుకున్నాడు? కూషు దేశపు స్త్రీని పెళ్లి చేసుకున్నందుకు మిర్యాము అహరోనులు మోషేకు విరోధముగా మాట్లాడినట్లు రాయబడింది. ఈ మాటలు ఎవరు విన్నారు? దేవుడు విన్నాడంట. విని ఏమంటున్నాడంట? భూమి మీద వారందరికంటే మోషే మిక్కిలి సాత్వికుడని. మామూలుగా దేవుడు మోషేతో మాట్లాడాలి, ప్రజలతో మాట్లాడాలి అంటే ఒక 3 రోజులు టైం తీసుకొని పాలెమునంతా శుద్ధి చేయి, ప్రజలందరినీ శుద్ధిగా ఉండమని చెప్పు, వారందరినీ శుద్ధి చేసిన తర్వాత నేను చెప్పినటువంటి పర్వతానికి నువ్వు వచ్చేసి నీతో మాట్లాడతాను అని అనేవాడు దేవుడు ప్రతిసారి. వారిద్దరు రాగా ఆయన నా మాటలు వినుడి, మీలో ప్రవక్త ఉండిన యెడల యెహోవానకు నేను దర్శనమిచ్చి అతడు నన్ను తెలుసుకున్నట్లు కలలో అతనితో మాట్లాడెదను. నా సేవకుడైన మోషే అట్టివాడు కాడు, అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడే సాక్ష్యం పలుకుతూ ఉన్నాడు. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం ఈ మాట జ్ఞాపకం చేసుకుంటే మిరియాముకు కారం ఆమె చురుకైనదని మొదటి మాట నేర్చుకున్నాం. రెండవది ఆసక్తి కలది, పాడేది, అలాగే ప్రకటించేది, తర్వాత వాయిద్యములు వాయించేది, ప్రజలను ఉద్యమతో ఉత్సాహముతో నింపే స్త్రీగా కనబడుతూ ఉన్నది. మాటలో ఆమెకు పదవి కాంక్ష ఉండేదంట.
నాకు కూడా ఒక పదవి ఉండాలి, మోషేకు ఎలాగున పదవి ఉందో నాకు కూడా ఒక పదవి ఉండాలని తన హృదయంలో అనుకుందంట. ఆమె అనుకోకున్నా కూడా దేవుడు ఆమెకు పదవి ఇచ్చాడా లేదు చెప్పండి? మోషే ఏ పదవి కలిగి ఉన్నాడో, మోషే హై స్థానంలో ఉన్నప్పటికీ మోషే అహరోనులు మిరియాములకు కూడా దేవుడు ఒక స్థానం ఇచ్చాడా లేదా? ఇచ్చిండు కదా. కానీ ఆమె స్థానాన్ని ఆమె మర్చిపోయింది. ఎందుకంటే ప్రతిసారి మోషేతోనే పోల్చుకుంటా ఉన్నది, ప్రతిసారి మోషేతోనే పోల్చుకుంటా ఉన్నది. అందుకని నాకు ఇంకా ఏం పదవి ఇవ్వలేదు దేవుడు, దేవుడు నాతో కూడా ఎన్నోసార్లు మాట్లాడిండు కదా, మోషేకు మాత్రం పదవి ఇచ్చాడు ఇశ్రాయేలు నడిపించడానికి, నాకు మాత్రం ఏ పదవి ఇయ్యలేదా అనుకుంటా ఉందంట. కానీ ఆమె ఏమైనా చెప్పండి, ఏమైనది? ఆమె ప్రవక్త అయ్యున్నది కదా. అది పదవే కాదా? అదొక అధికారమా కాదా? అదొక భాగ్యమా కాదా? భాగ్యమే కదా. అయినా కూడా ఆమె నాకు దేవుడు ఏమీ పదవి ఇవ్వలేదు, ఏ పదవి లేకుండా వేస్ట్గా వ్యర్థంగా ఉన్నాను అంటే తృప్తి లేని జీవులు ఉంటారు కొంతమంది. దేవుడు ఎన్ని మేలు చేసినా, ఎంత ఆరోగ్యం కలగజేసినా, ఎంత దీవించినా, విద్యాబుద్ధుల్లో దీవించినా, వివాహంలో దీవించినా, సంతానములో దీవించినా, బిజినెస్లో దీవించినా, ఇల్లు పొలాలు స్థలాలు ఇచ్చినా, అన్నిట్లో హైలైట్గా ఉంచినా ఇంకా వీరికి తృప్తి ఉండదన్నమాట. తృప్తి లేని జీవులు. పరిశుద్ధ గ్రంథంలో ఏమని రాయబడిందంటే సంతృప్తికరమైనటువంటి భక్తి లాభదాయకమంట. నీకున్నటువంటి భక్తి నీకేం కలుగు చేయాలా? తృప్తినివ్వాలా. నీకు తృప్తి లేకపోతే ఇంకా నువ్వు అడియాశలతో ఉంటావు. ఏదో ఇంకా అందంది కావాలి, ఇంకా ఏదో అందంది కావాలి, అన్ని దేవుడు ఇచ్చినా కూడా ఇంకా ఏదో నాకు కావాలి, ఏదో నాకు తృప్తి లేని జీవులుగా ఉంటారు వీరు. సంతోషం ఉండదు. ఈరోజు కడుపు నిండిందంటే సంతోషపడతారు, రేపేమైనా కడుపు ఖాళీ వెంటనే ఏడుస్తారు. దేవుణ్ణి బట్టి సంతోషంగా, దేవా నేను ఎట్లున్నానంటే నీ కృపేనయ్యా, ఇంత హాయిగా ఉన్నాను, ఇంత నెమ్మదిగా ఉన్నాను, ఇంత నీ సన్నిధిలో నేను ఆనందం అనుభవిస్తున్నానంటే ఇదంతా నీ కృపేనయ్యా, నా భక్తి, నా నీతి, నా ప్రార్థన, నా విశ్వాసము కాదయ్యా అని సంతోషంగా దేవుణ్ణి మహింపరుస్తూ ఉంటే ఏమొస్తుంది? తృప్తి కలుగుతుంది. దేవుణ్ణి మహింపరుస్తూ ఉంటే బాధలన్నీ మర్చిపోయి నీకు తృప్తి కలుగుతూ ఉంటది. అయితే మిర్యాము తృప్తి లేకుండా అన్ని పదవులు దేవుడు ఇచ్చిన, ఇన్ని అధికారాలు, పాడే అధికారం, వాయిద్యాలు వాయించే అధికారం, ప్రవక్తిగా ఉండేటువంటి అధికారం, ఇశ్రాయేలును నడిపించే అధికారం, స్త్రీలను తన స్వాధీనంలో ఉంచుకునేటువంటి అధికారం, ఎన్ని అధికారాలు ఉన్నా కూడా ఇంకా నాకేం లేదన్నట్టుగా ఫీల్ అయిపోయి పదవి కాంక్షతో ఈమె ఉంటా ఉన్నదంట ప్రియులారు. ఇలాంటి వారు ఆత్మలో ఎదగరు. ఏమున్నా కూడా ఏదో అశాంతి, ఏదో పోగొట్టుకున్నట్టుగా, ఏదో దరిద్రత ఉన్నట్టుగా, ఏదో రోగం ఉన్నట్టుగా, ఏదో అపవాది మమ్మల్ని అంతా కబలించి వేసింది. దేవుని యొక్క కనికరము, కృప నా మీద, నా ఇంటి మీద, నా బిడ్డల మీద, నా భర్త మీద, నా భార్య మీద, నా తల్లిదండ్రుల మీద లేదన్నట్టుగా వీరు ఫీల్ అవుతూ ఉంటారు. ఇలాంటి వారే తృప్తి లేని జీవులు. ఇట్లాంటి వారి వలన దేవునికి మహిమ ఉండదు ప్రియులారా. అన్ని పొందుకున్నా ఏమి లేనట్టుగానే వీరు ఉంటూ ఉంటారు. ఈలాగున ఈ పదవీ కాంక్ష చేత మిర్యాము ప్రవక్తినన్న సంగతి కూడా మర్చిపోయింది. మోషే మీదనే, సొంత తమ్ముని మీదనే ఆమె సనుగుతూ ఉన్నది. మోషే మీద సనగడం ఎవరు విన్నారు? దేవుడే విన్నాడు. అయితే కింద మాట మనం చదువుకుంటే చూడండి, సంఖ్యాకాండం 12వ అధ్యాయం 5వ వచనాన్ని చదువుకుందాం. యెహోవా మేఘస్తంభములో దిగి ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారమునొద్ద నిలిచి అహరోను మిరియాములను పిలిచినట్టు అక్కడ మనం చదువుకున్నాం. మేఘమును ఆ ప్రత్యక్షపు గుడారం మీద నుండి ఎత్తబడెను. అప్పుడు మిర్యాము హిమము వంటి తెల్లని కుష్టు గలదాయెను. అహరోను మిర్యాము వైపు చూచినప్పుడు ఆమె కుష్టు గలదిగా కనబడెను. ఆమె ఏమైందంట? ఆరోగ్యంగా ఉంది, పాడుతూ ఉంది, ప్రకటిస్తూ ఉంది, వాయిద్యాలు వాయిస్తూ ఉంది, సంతోషముగా ఉన్నది. కానీ జరిగిన కార్యం ఏంటి? చూస్తూ ఉండగానే కుష్టు వ్యాధి ఆమెకు వచ్చేసిందంట. ఇది చూడగానే అహరోను మిర్యాము గడగడగడ వణికిపోతూ ఉన్నారు. ఏమంటున్నారు చూడండి, 11వ వచనం. అహరోను, అయ్యో నా ప్రభువా, మేము అవివేకులము, పాపులమైన మేము చేసిన ఈ పాపమును మా మీద మోపవద్దు. ఎవరితో అంటున్నారు వీరు? మోషేని ఏమంటున్నారు? నా ప్రభువా. ఏమైతాడు మోషే వారికి? దేవుడు వారికి తమ్ముడుగా ఉంచలేదు ప్రియులారా, ప్రభువుగా ఉంచాడంట. అహరోను అడుక్కుంటూ ఉన్నంట, అయ్యో నా ప్రభువా, మిర్యామును అలాగుంచొద్దు, పసిబిడ్డ దేహం వలె ఆమె దేహాన్ని ఉంచొద్దు. మోషే ఎలుగెత్తి, దేవా దయచేసి ఈమెను బాగు చేయమని యెహోవాకు మొర్రపెట్టెను. అప్పుడు యెహోవా మోషేతో, ఆమె తండ్రి ఆమె ముఖం మీద ఉమ్మి వేసిన ఎడల ఆమె 7 దినములు సిగ్గుపడను కదా ఆమె. కాబట్టి మిర్యాము 7 దినములు పాలెం వెలుపలనే గడిపెను. మిర్యాము మరలా చేర్చబడు వరకు జనులు ముందుకు సాగరైరి. కుష్టు రోగుల్ని ఊరు బయట ఉంచేవారు.
కుష్ఠరోగులు మాత్రమే జనాలతో కలిసి ఉండే పరిస్థితి లేదు. ప్రవక్త అయినటువంటి మిర్యాము ఇప్పుడు కుష్ఠరోగానికి గురై ఎక్కడ ఉండమంటున్నాడు దేవుడు? ఎక్కడ దేవుని యొక్క శిక్ష మీదకి వచ్చిందో అక్కడే ఇశ్రాయేలులైనటువంటి 6 లక్షల మంది అక్కడే బస చేయాలి. ఈ 7 రోజుల కాలం అయిపోయిన తర్వాత అప్పుడు మరలా ఈమె కుష్ఠంతా బాగై స్వస్థత పొందుకొని ఇశ్రాయేలులతో పాపమంతా పరిహరించబడి ఇశ్రాయేలులతో కలిసిన తర్వాత అప్పుడు తిరిగి వారు ప్రయాణం చేయటానికి బయలుదేరతారు. దేవుడు మనకిచ్చినటువంటి భాగ్యము, దేవుడు మనకిచ్చినటువంటి అధికారము, దేవుడు మనకిచ్చినటువంటి కృపను, దేవుడు మనకిచ్చినటువంటి దీవెనలను, దేవుడు మనకిచ్చినటువంటి ఆశీర్వాదాలను మనం ఏం చేసుకుంటున్నామంటే మిర్యాము పోగొట్టుకున్నట్టుగా మనం కూడా చాలాసార్లు పోగొట్టుకుంటూ ఉంటాం. మిర్యామును ఏం చేశాడు? మరలా క్షమించి మరలా చేర్చుకొని ఆమెను ప్రవక్తగానే చూసి, మోషే యొక్క అక్కగానే చూసి, ఇశ్రాయేలును నడిపించినటువంటి ఆసక్తి కలిగినటువంటి భక్తి కలిగినటువంటి స్త్రీగానే తిరిగి దేవుడు ఆమెను చేర్చుకున్నాడు. సమయం ఉండగానే, ప్రాణం ఉండగానే, జీవం ఉండగానే మన వంతు బాధ్యత ఏమేమి చేయాలని దేవుడు సంకల్పించి ఈ స్థానములో దేవుడు నన్ను ఉంచాడు. దేవా, నేను పనికి రాని పాత్రగా ఉండకుండా పనికొచ్చే పాత్రగా నన్ను ఉంచుకో, భలా నమ్మకమైన మంచి దాసుడా అని నువ్వు మెచ్చుకునే పాత్రగా నన్ను ఉంచయ్యా. నా బుద్ధి చాలా పనికిరాంది, నా ఆలోచనలు పనికిరాని, నా ఆలోచనలన్నీ సాతాన్ను సంతోషపరిచే ఆలోచనలు. ఇలాంటి పదవి కాంక్షతో కూడినటువంటి మిర్యాము వంటి ఆలోచనలు కలిగి శిక్ష తెచ్చుకునే పరిస్థితి నాకు రానియద్దు. నువ్విచ్చిన దాంట్లో తృప్తి కలిగి నీ మాట ప్రకారం జీవించి లోబడి తగ్గించుకొని మీ ఆశీర్వాదానికి సరిపోయినట్టుగా నా జీవితాన్ని సరిచేయ్యా అని మనం దేవుణ్ణి ప్రార్థిస్తే మిర్యాముకు కృప చూపిన దేవుడు, కనికరించిన దేవుడు, క్షమించిన దేవుడు, దీవించిన దేవుడు, లెక్కలో చేర్చుకున్న దేవుడు, ఆశీర్వాదాలు కుమ్మరించినటువంటి దేవుడు మనకు కూడా అట్టి ఆశీర్వాదాన్ని, కృపను ఇవ్వడానికి దేవుడు సిద్ధముగా ఉన్నాడు. మిర్యాము అహరోనులకు కలిగినటువంటి పశ్చాత్తాపం ఇప్పుడే మనందరికీ కలుగునుగాక. కాబట్టి ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం దేవుని పట్ల ఆశ ఉండాలి, ప్రార్థించాలి, పాడాలి, ప్రకటించాలి, పరిచర్య చేయాలి, దేవుని కోసం వాడబడే పాత్రగా ఉండాలనే ఆశ ఉండాలి. కానీ పదవీకాంక్ష ఉండకూడదు. నేనే ముందుండాలి, నేనే ముందు చేయాలి, నా అధికారం భంగమవుతుందేమో, నా పెత్తనం పాడైతుంది, ఇలాంటి ఆలోచన మిర్యాముకున్నట్టు మనకు ఇలాంటి ఆలోచన ఉండకూడదు. ప్రభు పని చేసే వారిని ప్రేరేపించాలి. చెయ్యండి, దేవుని సన్నిధిలో దేవుని పని చేస్తే మీకు దీవెన, ఆశీర్వాదం ఉంటుంది, శుభం ఉంటుంది, క్షేమం ఉంటుందని అనేకుల్ని కదిలించాలి, ప్రేరేపించాలి, ఒప్పించాలి. వారు కూడా ఆశీర్వదింపబడేటట్టుగా చేయాలి. అప్పుడు నిశ్చయముగా నీవు అబ్రహాం సంతానం అయిపోతావు. మిర్యాము మీదకి దేవుని యొక్క కనికరం వచ్చినట్టుగా నీ మీదకి కూడా దేవుని యొక్క కనికరం తప్పకుండా వస్తుంది. కాబట్టి ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా ఈలాగ దేవుని కొరకు ఆసక్తి కలిగి, ఆశ కలిగి, చురుకుగా ఉండి సోమరులము నిద్రపోతులము కాకుండా ఆమె కలిగినటువంటి ఆశ, ఆరాట, ఉత్సాహం, ఉద్యమం మనం కలిగి దేవునికి మహిమ తెచ్చే వారముగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.